Like చేసి సపోర్ట్ చేయండి. హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఏడు చేపల కథ గురించి తెలుసుకుందాం. అనగనగా ఒక ఊర్లో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులుండేవారు. ఒకరోజు ఆ ఏడుగురు కొడుకులు వేటకి బయలుదేరి వెళ్ళారు. ఆ వేటలో వారికి 7 చేపలు దొరికాయి. దొరికిన చేపలను ఇంటికి తీసుకువచ్చి ఒక పెద్ద బండరాయి మీద ఎండబెట్టారు. ఆ ఎండబెట్టిన చేపలలో 6 చేపలు ఎండాయి, కానీ ఒక చేప మాత్రం ఎండలేదు. అప్పుడు అందులో ఒక రాజకుమారుడు ఆ చేప దగ్గరికి వెళ్ళి, చేప చేప, నువ్వు ఎందుకే ఎండలేదు అని అడగసాగాడు. అప్పుడు ఆ చేప ఇలా చెప్పింది, నాకు గడ్డివాము అడ్డుగా వచ్చింది, అందుకే ఎండలేకపోయాను అని. అప్పుడు ఆ రాజకుమారుడు గడ్డివాము దగ్గరికి వెళ్ళి, గడ్డివాము గడ్డివాము, నువ్వు ఎందుకే అడ్డుగా వచ్చావు అని అడగసాగాడు. అప్పుడు ఆ గడ్డివాము ఇలా అన్నది, ఆవు నన్ను మేయలేదు, నేనేం చెయ్యను అని చెప్పింది. అప్పుడు రాజకుమారుడు ఆవు దగ్గరికి వెళ్ళి, ఆవు ఆవు, ఎందుకు గడ్డివామును మేయలేదు అని అడగసాగాడు. అప్పుడు ఆవు, అమ్మ నా మెడకు ఉన్న తాడుని విప్పలేదు, అందుకే నేను గడ్డివామును తినలేకపోయాను అని చెప్పింది. రాజకుమారుడు అప్పుడు అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ, ఆవుకున్న తాడుని ఎందుకు విప్పలేదు అని అడిగాడు. అప్పుడు అమ్మ, నా చిన్నారి బాబు ఏడుస్తూ ఉన్నాడు అని చెప్పింది. అప్పుడు ఆ రాజకుమారుడు బాబు దగ్గరికి వెళ్ళి, బాబు బాబు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు అని అడగసాగాడు. అప్పుడు ఆ బాబు ఇలా చెప్పాడు, నన్ను చీమ కుట్టింది అని. అప్పుడు ఆ రాజకుమారుడు ఆ చీమ దగ్గరికి వెళ్ళి, చీమ చీమ, ఆ చిన్నారి బాబుని ఎందుకే కుట్టావు అని అడిగాడు. అప్పుడు ఆ చీమ గట్టి గట్టిగా హహహహా అని నవ్వుతూ, నా బంగారు పుట్టలో వేలు పడితే కుట్టనా మరి అని అంది. పిల్లలు, కథ మీకు నచ్చిందా? మరి లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి.